నమస్కారం, welcome to అర్ధనారీశ్వరాలయం. నా పేరు నర్సింగ్రావు, నా యూట్యూబ్ ఛానల్ మీకు చూపిస్తున్న మా హిందూ దేవాలయం నా కళ్ళతో. చూసారా ఈ అర్ధనారీశ్వర ఆలయం ఎంత బాగుందో చూడడానికి. మరి ఇప్పుడు లోపలికి వెళ్తున్నా ఈ ఆలయంలోకి. ఈ ఆలయం చాలా చాలా బాగుంది. ఇప్పుడు మహాశివరాత్రి పదిహేను ఈ నెల కాబట్టి ఈ లోకంలో స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే అనే విషయాన్ని తెలియజేయడానికి తన శరీరంలో అర్ధ భాగాన్ని పార్వతీదేవికి ఇచ్చి అర్ధనారీశ్వరుడు అనిపించుకున్నాడు ఆ పరమేశ్వరుడు. ఈ సృష్టిని పరిపాలించడానికి అర్ధనారీశ్వరుడుగా అవతరించాడు ఆ పరమేశ్వరుడు. అర్ధనారీశ్వరుడు అంటే మనందరికి తక్కువ గుర్తుకొచ్చే రూపం శివపార్వతుల రూపం.
ఓం శివశక్తి నమః. మన దేవాలయంలో ఎవరొచ్చినా కూడా అయితే ఈ ఆలయాన్ని ఇట్లా నిర్మించడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ముందుగా మా చైర్మన్ వాళ్ళ పొలం ఉండేదన్నమాట. అక్కడ అమ్మవారు పెద్దమ్మ తల్లి వెలిసి ఆదేశించిందట స్వామి మన చైర్మన్ వారికి.
ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా ఏ దేవాలయానికి వెళ్ళినా యాగశాల ఉంటుంది కదా, అది చతురస్రాకారంలో ఉంటుంది. కానీ ఈ అర్ధనారీశ్వర ఆలయంలో మనకి యోని రూపంలో ఉంటుంది. మీరు చూసారు కదా, మనకి ఈ దేవాలయంలో మన స్వహస్తంతో పార్వతీ పరమేశ్వరికి అభిషేకం చేయొచ్చు వాటర్ తోటి. ఆ వాటర్ కూడా మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మన దేవాలయం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మీకు చూపిస్తా, అభిషేకం చూపిస్తున్నా. నమో పార్వతీపతియే హర హర మహాదేవ్, జగత పితర వందే పార్వతీ పరమేశ్వరం. ఈ అర్ధనారీశ్వర ఆలయంలో పార్వతీ పరమేశ్వర గురించి కొన్ని శ్లోకాలు రాశారు. శ్లోకాలు కాదు కానీ మంచి మాటలు. చూసారు కదా ఈ ఆలయం ఎలా ఉందో. మరి ఈ ఆలయం ముందు చాలా విశాలమైన ప్రాంతం ఉంది. ఇక్కడ ప్రసాదం ఇస్తారు పులిహోర.
ఈ దేవాలయం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పదకొండున నిర్మించడం జరిగింది. ఈ ఆలయం మొత్తం అంటే పూర్తిగా నల్లరాతితో నిర్మించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం అర్ధనారీశ్వర ఆలయం. ఈ దేవాలయం హైదరాబాద్లో హైటెక్ సిటీకి అతి దగ్గరలో ఉంటుంది. హైదరాబాద్లో హైటెక్ సిటీ కొత్తగూడకి చేరువలో కొండాపూర్లో ఉంది అందమైన అర్ధనారీశ్వర ఆలయం. తెలంగాణలో ఒకే ఒక ఆలయం ఈ అర్ధనారీశ్వర ఆలయం. మనం ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి వస్తే ఖచ్చితంగా ఏదో ఫారెన్ కంట్రీలో ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే ఈ ఆలయానికి నలువైపులా ఆకాశానికి అంటుకునే విధంగా పెద్ద పెద్ద భవనాలు కనబడతాయి.
చూసారా ఈ అర్ధనారీశ్వర ఆలయం ఎంత బాగుందో చూడడానికి. మరి ఇప్పుడు లోపలికి వెళ్తున్నా ఈ ఆలయంలోకి. ఈ ఆలయం చాలా చాలా బాగుంది. ఈ నెల మహాశివరాత్రి పదిహేనో తారీఖు కాబట్టి ఈ ఆలయం ఎలా ఉంటుందో మీకు చూపించాలనే ఉద్దేశంతో లో ఆలయం లోపలికి వెళ్తున్నా. ఈ ఆలయం చాలా చాలా బాగుంది. ఈ ఆలయం హైటెక్ సిటీ అనే ప్రాంతం ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఈ ఆలయం ఎలా ఉంటుందో మీకు చూపిస్తా, చూస్తూనే ఉండండి.
ఈ ఆలయ రాజగోపురం మొత్తం నల్లరాతితో నిర్మించడం జరిగింది. ఈ రాజగోపురం మధ్యలో శివుని చేతిలో ఉన్న త్రిశూలం మాదిరి సింబల్ని నిర్మించారు. ఈ త్రిశూలానికి మూడు వైపులా పార్వతీ పరమేశ్వరుల చిన్న చిన్న విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఈ దేవాలయం మొత్తం నల్లరాతితో నిర్మించడం వల్ల ఈ ఆలయంపై లైట్లు పడితే చాలు ఆలయం మొత్తం దగదగలాడిపోతూ ఉంటుంది. పదండి ఈ ఆలయంలోకి వెళ్ళి ఈ ఆలయం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ ఆలయంలోకి ఎంట్రీ అవుతున్నప్పుడు రాజగోపురానికి ఉన్న పెద్ద ద్వారం, ఆ ద్వారానికి పెద్ద త్రిశూలం సింబల్ని ఏర్పాటు చేశారు. ఆలయం లోపలికి అడుగు పెట్టగానే మనకి రెండు ఆలయ గోపురాలు కనబడతాయి. ఒకటి అర్ధనారీశ్వర ఆలయ గోపురం, ఇంకొకటి హేమలాంబ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయ గోపురం. ఈ రాజగోపురం దాటి ఆలయం లోపలికి అడుగు పెట్టగానే లెఫ్ట్ సైడ్ లో చెట్టు కింద ఎర్రటి రంగుతో ఉన్న పెద్దమ్మ తల్లి విగ్రహం ఉంటుంది. ఆలయానికి రైట్ సైడ్ లో పెద్ద త్రిశూలాన్ని ఏర్పాటు చేశారు. ఈ త్రిశూలానికి గోల్డెన్ రంగును పెయింటింగ్ చేయడం వల్ల లుక్ మాత్రం సూపర్ గా కనబడుతుంది.
ఈ ఆలయంలోకి ఎంట్రీ కాగానే మనకి రైట్ సైడ్ లో పెద్ద త్రిశూలం ఉంటుంది. ఈ త్రిశూలం చుట్టుపక్కల మనకి మొత్తం మొక్కలు నాటారు. చాలా చాలా బాగుంది. ఈ ఆలయం ఎలా ఉంటుందో మీకు చూపిస్తా, చూస్తుండండి.
ఆలయంలోకి వెళ్లే ముందు బయట నుంచి లోపలికి వచ్చాక బయట రాజగోపురం ఎలా ఉందో same to same back side లో కూడా అలాగే నిర్మించడం జరిగింది. ఇప్పుడు మీరు చూసిన రాజగోపురం బయట నుంచి లోపలికి వచ్చినాక ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే రెండు ఆలయ గోపురాలు చూపించాను కదా. ఈ రెండు ఆలయ గోపురాలకి ముందు చాలా విశాలమైన ప్రాంతం ఉంటుంది. దర్శనమైనాక భక్తులు ఈ ప్రాంతంలోనే కూర్చొని సేద తీరుతూ ఉంటారు. పదండి ఇప్పుడు మనం ఈ దేవాలయంలో ఉన్న పెద్దమ్మ తల్లి విగ్రహం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ అర్ధనారీశ్వర ఆలయం నిర్మించే ముందు ఈ ప్రాంతంలో ఇప్పుడు మీరు చూస్తున్న పెద్దమ్మ తల్లి ఉండేదట. ఈ ఆలయాన్ని నిర్మించిన ఫౌండర్ అండ్ చైర్మన్ అయిన మధులత మేడం మహిపాల్ గారు వీళ్ళకి పెద్దమ్మ తల్లి కలలో కనబడి ఈ ఆలయాన్ని నిర్మించమని చెప్పిందట. అలాగే ఎవరైనా ఈ దేవాలయంలో పెద్దమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకోవాలన్నా, ముడుపులు కట్టాలన్నా ఎర్రటి వస్త్రంలో కట్టి ఈ పెద్దమ్మ తల్లి వెనుక ఉన్న చెట్టుకి కడుతూ ఉంటారు. చిన్న చెట్టు కింద ఎర్రటి రంగుతో నాలుక బయట పెట్టిన పెద్దమ్మ తల్లిని ఈ దేవాలయంలో మీరు చూడవచ్చు. ఈ దేవాలయంలో పెద్దమ్మ తల్లితో పాటు నాగదేవత విగ్రహం ఉంటుంది. ఈ నాగదేవత విగ్రహం ఈ దేవాలయంలో అడుగున నిర్మించడం జరిగింది. ఈ నాగదేవత విగ్రహం పెద్ద పడగ విప్పి ఉండడం మీరు చూస్తారు. పడగ కింద అమ్మవారి పాదాలు ఉంటాయి. ఈ నాగదేవత విగ్రహం వెనకాల శ్రీ హేమలాంబ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయం ఉంటుంది. ఈ రేణుక ఎల్లమ్మ తల్లినే చిన్నమ్మ అని కూడా పిలుస్తూ ఉంటారు ఈ ఆలయంలో. పదండి రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయం అలాగే ఆలయంలో ఉన్న చిన్నమ్మని ఇప్పుడు మనం చూద్దాం. ఈ దేవాలయంలో ఉన్న రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహం మొత్తం నల్లరాతి విగ్రహ రూపంలో ఉన్న చిన్నమ్మని ఇప్పుడు మనం చూస్తాం. ఈ చిన్నమ్మ విగ్రహం మొత్తం బంగారు ఆభరణాలతో అలంకరించి ఉండడం మీరు చూస్తున్నారు. అలాగే అమ్మవారి తలపైన ఐదు తలలతో ఉన్న నాగదేవత పడగ విప్పి ఉంటుంది. ఈ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయానికి మూడు వైపులా సింహం మీద కూర్చున్న అమ్మవారి విగ్రహాలను పెద్ద పెద్ద సైజుల్లో నిర్మించడం జరిగింది. ఈ ఆలయానికి ఫౌండర్ అండ్ చైర్మన్ అయినటువంటి మధులత మేడం అలాగే మహిపాల్ గారు వీళ్ళు నాకు ఈ దేవాలయం వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. కానీ ప్రధాన ఆలయం అయినటువంటి అర్ధనారీశ్వర ఆలయంలో అలాగే ఆలయంలో ఉన్న అర్ధనారీశ్వర విగ్రహాన్ని ఆలయంలోకి వెళ్ళి వీడియో తీయడానికి పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకంటే భక్తులు డైరెక్ట్గా వచ్చి ఆలయంలో ఉన్న విగ్రహాన్ని చూడాలి అని చెప్పారు. అందువల్ల నేను ప్రధాన ఆలయంలో వీడియో తీయలేదు.
నమస్కారం, welcome to అర్ధనారీశ్వర ఆలయం. నా పేరు నర్సింగ్రావు, నా యూట్యూబ్ ఛానల్ మీకు చూపిస్తున్న మా హిందూ దేవాలయం. నా కళ్ళతో ఈ సృష్టిని పరిపాలించడానికి అర్ధనారీశ్వరుడుగా అవతరించాడు ఆ పరమేశ్వరుడు. అర్ధనారీశ్వరుడు అంటే మనందరికి తక్కువ గుర్తుకొచ్చే రూపం శివపార్వతుల రూపం. ఒకే శరీరంలో ఇద్దరు కలిసి ఉన్నట్టు దర్శనమిచ్చే రూపం మన కళ్ళల్లో మెదులుతూ ఉంటుంది. ఈ లోకంలో స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే అనే విషయాన్ని తెలియజేయడానికి తన శరీరంలో అర్ధ భాగాన్ని పార్వతీదేవికి ఇచ్చి అర్ధనారీశ్వరుడు అనిపించుకున్నాడు ఆ పరమేశ్వరుడు. ఇప్పుడు మీరు చూస్తున్నది అర్ధనారీశ్వర ఆలయం. తెలంగాణలో ఒకే ఒక ఆలయం ఈ అర్ధనారీశ్వర ఆలయం. ఈ ఆలయం హైదరాబాద్ లోని హైటెక్ సిటీకి అతి దగ్గరలో ఉంటుంది. ఈ నెల పదిహేనో తారీఖు మహాశివరాత్రి సందర్భంగా ఈ ఆలయం ఎలా ఉంటుందో మీకు చూపించాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. మరి ఈ ఆలయం ఎలా ఉంటుంది, మరి ఈ ఆలయం యొక్క చరిత్ర ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం, పదండి.
ఇప్పుడు మనం ఈ ఆలయం ప్రధాన దైవమైనటువంటి అర్ధనారీశ్వర ఆలయం, అలాగే ఆలయంలో ఉన్న అర్ధనారీశ్వర విగ్రహం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ అర్ధనారీశ్వర ఆలయం వెనక పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు మనకు కనబడుతూ ఉంటాయి. ఈ అపార్ట్మెంట్లు ఎంత హైట్లో ఉంటాయి అంటే ఆకాశానికి తగిలాయా అన్నట్టు ఉంటాయి. ఇక్కడ నుంచి ఆలయం వ్యూ చూస్తే మనం ఎక్కడో ఫారెన్ కంట్రీలో ఉన్నట్టు కనబడుతూ ఉంటుంది. ఏ దేవాలయంలో అయినా ఒక ధ్వజస్తంభమే ఉంటుంది. ఈ అర్ధనారీశ్వర ఆలయం రెండు రాతితో చెక్కిన ధ్వజస్తంభాలు ఉంటాయి. ఒక ధ్వజస్తంభం రేణుకా తల్లి ఆలయం ముందు ఉంటే ఇంకొకటి అర్ధనారీశ్వర ఆలయం ముందు ఉంటుంది. ఈ అర్ధనారీశ్వర ఆలయంపై ముందు భాగంలో త్రిశూలాన్ని ఏర్పాటు చేశారు. త్రిశూలానికి రైట్ సైడ్లో నంది, శివుని విగ్రహాలు ఉంటాయి. అలాగే త్రిశూలానికి లెఫ్ట్ సైడ్లో సింహం, పార్వతీమాత విగ్రహాలను ఏర్పాటు చేశారు ఆలయం వాళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్నది అర్ధనారీశ్వర ఆలయంలోని గర్భగుడిలో ఉన్న విగ్రహం. అర్ధం అంటే సగం, నారి ప్లస్ ఈశ్వర అంటే శివపార్వతులు ఇద్దరు, అంటే స్త్రీ పురుషులు ఇద్దరు కలిస్తేనే అర్ధనారీశ్వరుడు అని అర్థం. ఒకే దేహంలో ఇద్దరు శరీరాలు అనేది స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే అని చెప్పేందుకేనట. అర్ధనారీశ్వర తత్వం అంటే ఆడమగ ఇద్దరు ఒకటే అని అర్థం. ఈ ఆలయం ముందు పైభాగంలో శ్రీచక్రాన్ని చాలా పెద్ద సైజుల్లో నిర్మించడం జరిగింది. ఈ శ్రీచక్రానికి గోల్డెన్ రంగు, అలాగే చక్రం లోపలి భాగానికి ఎరుపు రంగు వేయడం వల్ల చూడడానికి చాలా బాగా కనబడుతుంది. అలాగే ఈ అర్ధనారీశ్వర ఆలయంలోకి వచ్చే భక్తులని ఒక పద్ధతి ప్రకారం అర్చకులు లోనికి అనుమతించి అర్ధనారీశ్వరును దర్శించుకునేందుకు వీలు కల్పిస్తున్నారు. ముఖ్యంగా ఈ అర్ధనారీశ్వర ఆలయంలోకి అడుగుపెట్టిన ప్రతి భక్తుని నుదుటిన శివుని నుదుటిన ఉండే విధంగా బొట్టును అర్చకులు పెడుతూ ప్రతి భక్తుని గోత్రనామాలతో ఫ్రీగా అర్చనలు చేస్తూ ఉంటారు ఈ దేవాలయంలో. ఈ అర్ధనారీశ్వర ఆలయం ముందు ఆ శివపార్వతుల పాదాలు ఉంటాయి. ఈ పాదాల పై భాగంలోనే శ్రీచక్రాన్ని ఏర్పాటు చేశారు. శివాలయం అంటే ఆలయం ముందు భాగంలో ఖచ్చితంగా నందీశ్వరుడు ఉంటాడు. ఈ ఆలయంలో నేను ఇంతవరకు ఈ ఆలయంలో ఉన్న నందీశ్వరుని చూపించలేదు. ఇప్పుడు మీరు చూస్తున్న నందీశ్వరుడు ఈ ఆలయంలోనిది. ఈ ఆలయంలో పూజ స్టార్ట్ అయింది. పూజ అనంతరం ధూపం ఆలయం మొత్తం వేస్తారు. ప్రతి సోమవారం ఈ అర్ధనారీశ్వర ఆలయంలో ధూపంతో ప్రతి విగ్రహానికి ఆరతి ఇస్తారు. ఇప్పుడు మీరు అర్చకులు పూజానంతరం ధూపంతో ఈ ఆలయంలోని ప్రతి విగ్రహానికి ధూపహారతి ఇస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే.
మహాబలిపురం నుంచి బ్లాక్ గ్రానైట్ విగ్రహం తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆలయం పూర్తిగా నల్లరాతితో నిర్మించడం విశేషం. ఈ ఆలయ గర్భగుడిలో అర్ధనారీశ్వర విగ్రహం ఐదు అడుగుల ఎత్తుల్లో దర్శనమిస్తుంది.
శంభో శంభో శివ శంభో శంభో శివ శంభో శివ శంభో శంభో హర హర శంభో హర హర శంభో శివ శంభో.
సమర్పయామి. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర హర.
పూజ అనంతరం అర్చకులు హారతిని విగ్రహానికి ఇచ్చిన తర్వాత భక్తుల కోసం బయటికి వచ్చి మరీ ఇస్తున్నాడు చూడండి. ఈ అర్ధనారీశ్వరులకు హారతి ఇస్తున్న సమయంలో భక్తులకు అనుమతి లేనందున అర్చకులు బయటకు వచ్చి మరీ హారతిని భక్తులకు ఇస్తున్నారు. హారతి అనంతరం భక్తులు ఒక్కొక్కరు లైన్ ప్రకారం ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం అర్ధనారీశ్వర ఆలయంకి వచ్చాం కదా, మళ్ళీ ఈ ఆలయం చరిత్ర ఏందో మనకు తెలియదు. మన అర్చకులతో మాట్లాడి ఈ ఆలయం చరిత్ర ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమస్కారం స్వామి.
నమస్కారం.
స్వామి, ఈ అర్ధనారీశ్వర ఆలయం ఎందుకు పెట్టారు? ఎందుకంటే ఆలయం గోపురం మన లోపల విగ్రహం కూడా చాలా హైట్ లో ఉంది. మరి ఈ ఆలయం చరిత్ర ఒకసారి చెప్తారా?
ఓం శివశక్తి నమః. మన దేవాలయంలో ఎవరొచ్చినా కూడా మొట్టమొదటిగా వచ్చేటువంటి ప్రశ్న ఏంటంటే అర్ధనారీశ్వర స్వామి. ఎక్కడైనా కూడా వేరు వేరుగా ఉంటారు కదా, శివాలయం అమ్మవారి ఆలయాలు ఉంటాయి, ఇక్కడ ఎందుకు అర్ధనారీశ్వర స్వామి ప్రతిష్ఠించారు అనేటువంటి ప్రశ్న వస్తుంది. అయితే ఈ ఆలయాన్ని ఇట్లా నిర్మించడానికి కారణం ఏంటంటే ఇక్కడ ముందుగా మా చైర్మన్ వాళ్ళ పొలం ఉండేదన్నమాట.
ఓకే
అక్కడ అమ్మవారు పెద్దమ్మ తల్లి వెలిసి ఆదేశించిందట స్వామి మన చైర్మన్ వారికి. ఏంటంటే గనక స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని ఏకశిలా విగ్రహ రూపంలో మీరు ప్రతిష్టాపన చేసి ఇక్కడ విశేష పూజా కార్యక్రమాలు మీచే చేయింపజరగాలి, దానికే మీరు పుట్టినటువంటి కారణమే అదే అని అమ్మవారు చెప్పిందట. అందుకే అప్పటి నుండి ఇక్కడ స్వామివారిని అమ్మవారిని ఒకే శిల విగ్రహ రూపంలో ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు నిర్వహింపజేయడం జరుగుతా ఉందన్నమాట.
స్వామి, ఇప్పుడు మళ్ళీ మన అర్ధనారీశ్వర విగ్రహంతో పాటు ఇక్కడ ఏ దేవతామూర్తులు ఉన్నారు చెప్తారా?
ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి ముందుగా అమ్మవారు పెద్దమ్మ తల్లి ఆదేశ ప్రకారం ఎల్లమ్మ తల్లి యొక్క విగ్రహాన్ని పెట్టి అక్కడ ఒక దేవాలయం కట్టించారు.
ఓకే
ఆ దేవాలయమైన సంవత్సరానికి మళ్ళీ ఈ అర్ధనారీశ్వర స్వామి ప్రతిష్ఠించాలన్న తర్వాత అమ్మవారు అర్ధనారీశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. అదే విధంగా పెద్దమ్మ తల్లి కూడా ఉంటుంది అక్కడ, మనకు ఎరుపు రంగులో కనిపిస్తుంది అమ్మవారు.
స్వామి
అమ్మవారు ఆదేశించింది అనేటువంటి కారణంతో అమ్మవారిని నాలుక బయటగా పెట్టి ఒక పెద్దమ్మ తల్లి ఆలయాన్ని కూడా ప్రతిష్ఠించారన్నమాట. మూడు దేవాలయాలు ఉంటాయి, పెద్దమ్మ తల్లి, రేణుకా ఎల్లమ్మ తల్లి మరియు శివశక్తి ఆలయం.
స్వామి ఈ దేవాలయము కట్టి నిర్మించి ఎన్ని సంవత్సరాలు అయింది స్వామి?
ఇప్పటికి నాలుగు సంవత్సరాలు, రాబోయేటువంటి శివరాత్రి కూడా చతుర్థ వార్షికోత్సవం అంటే నాలుగో వార్షికోత్సవాన్ని నిర్వహిస్తా ఉన్నారు.
నాలుగు సంవత్సరాలు కంప్లీట్. ఓకే ఇప్పుడు పదిహేనో తారీఖు మహాశివరాత్రి. ఆ సందర్భంగా నేను ఈ అర్ధనారీశ్వర ఆలయాన్ని సందర్శించడానికి, అలాగే ఈ ఆలయం చరిత్ర ఏందో తెలుసుకున్న ఉద్దేశంతో మీతో వచ్చాను. ఈ దేవాలయం చూసారా, ఇప్పటికీ క- నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిందండి శివరాత్రికి. మరి ఈ ఆలయం చరిత్ర చెప్పినందుకు అర్చకులకి నమస్కారం. Thank you స్వామి.
శివశక్తి.
ఓం నమః శివాయ. చూసారు కదా ఈ అర్ధనారీశ్వర ఆలయం ఎంత బాగుందో, చూడముచ్చట ఉంది కదా. ఈ మరి పదిహేనున మహాశివరాత్రి సందర్భంగా మరి మీరు ఒక్కసారి వచ్చి దర్శించుకోండి. ఒక్కసారి మరి ఈ ఆలయం యొక్క ఆ, ప్రదక్షిణ చేసి చూపిస్తా, చూస్తూనే ఉండండి.
శంభ శంభ శివ శంభ శంభ శివ శంభో శివ శంభో శంభో హర హర శంభో హర హర శంభో శివ శంభో శంభ శంభ శివ శంభ శంభ శివ శంభో శివ శంభో శంభో హర హర శంభో హర హర శంభో.
మనం ఏ దేవాలయంలోకి వెళ్ళినా లేదా పుణ్యక్షేత్రానికి వెళ్ళినా మనకి యాగశాల ఉంటుంది కదా, ఆ యాగశాల యాగశాల ఉంటుంది కదా, అది చతురస్రాకారంలో ఉంటుంది. కానీ ఈ అర్ధనారీశ్వర ఆలయంలో మనకి యోని రూపంలో ఉంటుంది. మీరు చూసారు కదా, ఇదే యాగశాల. ఇక్కడనే యాగం చేస్తారంట ఈ దేవాలయంలో.
ప్రతి దేవాలయంలో యజ్ఞం చేయడానికి యాగశాల ఉంటుంది. అలాగే ఈ ఆలయంలో కూడా యాగశాల ఉంది. ఈ యాగశాల పేరు నవయోని యాగశాల.
శంభ శంభ శివ శంభ శంభ శివ శంభో శివ శంభో శంభో హర హర శంభో హర హర శంభో శివ శంభో శంభ శంభ శివ శంభ.
ఇప్పటి వరకు సగం శివం సగం శక్తి అంటే అర్ధనారీశ్వరుని చూస్తారు కదా. ఇప్పుడు ఈ ఆలయం పక్కనే పూర్తిగా ఉన్న శివుడు అలాగే పూర్తిగా ఉన్న పార్వతీమాత ఉన్న విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం వెనుక పెద్ద త్రిశూలం కూడా ఉంది. మీరు ఈ దేవాలయానికి వచ్చినప్పుడు పాలు మరియు నీళ్లతో అభిషేకం చేయడానికి మన ఇంటి నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆలయం వాళ్ళే అభిషేకానికి కావాల్సిన పాలు మరియు నీళ్లను ఏర్పాటు చేశారు.
మనకి ఈ ఆలయంలో ఆ, పాలు కానీ నీళ్ళు కానీ అభిషేకం చేయడానికి ఆలయం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఆ అందులో ఇంకా మనకి అర్చకులు ఉంటారు, మన గోత్రనామాలతో పూజ చేస్తారు. ఇప్పుడు నేను అభిషేకం చేస్తున్నా, చూపిస్తా, అది కూడా చూస్తున్నాను.
గోత్రం పరమశివగోత్రోద్భవస్య నరసింహరావు సహ కుటుంబస్య సహ బాంధవస్య సమానస్యాః ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
పరమశివ గోత్రం సార్, Narsing Rao.
భగవతో శివశక్తి అర్ధనారీశ్వర మహాస్వామి అనుగ్రహత ఫలసిద్ధిరస్తు తదాస్తు.
నమ పార్వతీపతియే హర హర మహాదేవ్. జగత పితర వందే పార్వతీ పరమేశ్వరం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
మనీష్ కుమార్ నామధేయస్య సహ కుటుంబస్య సహ బాంధవస్య.
ఈ అర్ధనారీశ్వర ఆలయంలో పార్వతీ పరమేశ్వర గురించి కొన్ని శ్లోకాలు రాశారు. శ్లోకాలు కాదు కానీ మంచి మాటలు. పార్వతీ పరమేశ్వరుల కింద ఆ, కొన్ని లైన్స్ రాశారు, చాలా చాలా బాగున్నాయి. మీకు ఆ లైన్స్ ఏందో మీకు చూపిస్తా, చూస్తూనే ఉండండి.
శంభ శంభ శివ శంభ శంభ శివ శంభో శివ శంభో శంభో హర హర శంభో హర హర శంభో శివ శంభో శంభ శంభ శివ శంభ శంభ శివ శంభో శివ శంభో శంభో హర హర శంభో హర హర శంభో శివ శంభో.
మనం ఏ దేవాలయానికి వెళ్ళినా కొబ్బరికాయ కొడతాం. అలాగే ఈ అర్ధనారీశ్వర ఆలయంలో ఇదే కొబ్బరికాయలు కొట్టే ప్రాంతం. ఆ పక్కనే దీపాలను వెలిగించే ప్రాంతం ఉంటుంది. ఎవరైనా దీపాలను వెలిగించవచ్చు.
శంభ శంభ శివ శంభ శంభ శివ
మరి ఈ ఆలయంలో మనం పులిహోర ఇస్తారు. ఆ పులిహోర తీసుకొని విశాలంగా ఉంటుంది ఆలయం ముందు, అక్కడ కూర్చొని తింటా చూపిస్తా. ఆ ప్రాంతం కూడా చాలా చాలా బాగుంటుంది. ఓం నమః శివాయ. ఈ ఆలయంలో ప్రతిరోజు పులిహోర ఇస్తారు. నిజంగా చూడండి, ఇప్పుడు ఆలయం ముందు కూర్చొని మీకు చూపిస్తా విశాలమైన ప్రాంతం. ఆ వీడియో కూడా చూపిస్తా, చూస్తుండండి. చూస్తారు కదా ఈ ఆలయం ఎలా ఉందో. మరి ఈ ఆలయం ముందు చాలా విశాలమైన ప్రాంతం ఉంది. ఇక్కడ ప్రసాదం ఇస్తారు పులిహోర. మరి చాలా మంది భక్తులు దర్శనం చేసుకొని వచ్చి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఆలయం ముందు కూర్చుంటారు. చాలా చాలా బాగుంది. అందులో ప్రతిరోజు పులిహోర ఇస్తారంట ఈ దేవాలయంలో, అర్ధనారీశ్వర ఆలయంలో ఈ పులిహోర ఇచ్చారు. నాకు కూడా నేను తింటా, తిని చూపిస్తాను మీకు ఎలా ఉందో. ఓం నమః శివాయ. సూపర్, నిజంగా చాలా చాలా బాగుంది.
ఫైనల్గా ఈ దేవాలయం రెండు గోవులు ఉన్నాయి. వాటికి కావాల్సిన ఫుడ్ని పక్కనే అమ్ముతారు, ఇరవై రూపాయలు మాత్రమే.